మంత్రి సీతక్క ములుగు జిల్లాలో పలు అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రారంభోత్సవ శంకుస్థాపనలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ స్కైవే ఉన్న హైదరాబాద్కు మారుమూల ములుగు జిల్లా అటవీ గ్రామాలకు చాలా తేడా ఉందని, మీరు కూడా అభివృద్ధి పథంలో నడవాలని ఆకాంక్షిస్తూ త్వరలో అటవీ శాఖ అనుమతులు తీసుకుని అడవి బిడ్డలు నివసిస్తున్న అన్ని గ్రామాలకు త్రాగునీరు, ఇల్లు, చదువు, రోడ్డు, దవాఖానా, అంగన్వాడీ సెంటర్లు కేటాయించి అభివృద్ధి పథంలో అటవీ గ్రామాలను మెరిపిస్తామని తెలిపారు. అనంతరం మెగా జాబ్ మేళాను ప్రారంభించారు.
పనులన్నీ బీటీ రోడ్ల మీద ఆ గూడాలకు పోవాలనే ఆ యొక్క లక్ష్యంతో ఈ యొక్క శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషం. అందరికీ నమస్కారాలు. సబ్ సెంటర్ లాగా ఏర్పాటు చేయాలని అనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఏర్పాటు చేయాలంటే మరి కనీసం లారీలు వచ్చే పరిస్థితి ఉండదు, కట్టలేం. కాబట్టి కంటైనర్ హాస్పిటల్ అనేది మనము ఓపెన్ చేయడం జరిగింది. అందులో ఒక ఏఎన్ఎంను పెట్టి కంటైనర్ పెట్టాం. ఈ కంటైనర్ హాస్పిటల్ పెట్టిన తర్వాత ఈరోజు వివిధ రాష్ట్రాలలో, పక్క రాష్ట్రాల్లో కూడా మనలాంటి ఆదివాసీ గూడాలలో, తండాలలో, పల్లెలలో ఇలాంటి కంటైనర్ హాస్పిటల్లే మళ్ళీ పెట్టుకుంటా ఉన్నారు చాలామంది. దీని తర్వాత మనం ఒక ఖచ్చితంగా ఈ రోడ్డు రావాలి అని ఆ రోజు పట్టుదలగా సాధించుకున్నాక, రోడ్డు వచ్చినాకనే ఊళ్ళలోకి వస్తా అని చెప్పిన ఆ రోజు కూడా ఆ రోడ్డు శాంక్షన్ అయినాకనే ఏడాది పట్టింది వాస్తవానికి మీకు మాట ఇచ్చిపోయిన తర్వాత. ఏది పసర్ నుంచి లింగాలకు సకోడంలో మన ఓటు హక్కు కూడా అంతే ఉంటుంది. మనం కూడా పన్నులు కడతా ఉంటాం, మన దగ్గర నుంచి కూడా సంపద బయటికి పోతా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా బయట ఉండేటువంటి కృషి చేద్దాం, దానికి సంబంధించి ఇబ్బందులు లేకుండా చూద్దాం. మనకేంటంటే ఈ ఫారెస్ట్ ఏరియా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్.